అధికారులను నిలదీసి అడిగారు. సరే, అధికారుల మీద దాడి చేస్తుంటే తప్పే, దాన్ని మీకు కాదంటలేము. దాడి చేసిన దానికంటే మొదలు ఆ ల్యాండ్ తీసుకోకుండా ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి, నేను రైతుల జోలికి పోవాలి. ఇలా రైతులు ఎంత ఆవేదన చెందుతారు. కింటాకు 500 బోనస్ ఇస్తారన్నారు, ఇంతవరకు ఒడ్లు కొనేది కూడా లేదు. సన్నోడ్లు తేమ శాతం ఉన్నదని రిజెక్ట్ చేస్తారు. వాళ్ళు బయట అమ్ముకుంటే 2400, 2600 వస్తుంది. దొడ్డోడ్లు కొంటోళ్ళే లేరు. అంటే ఎంత ఘోరమైన పరిస్థితి. నీ బోనస్ నీ మీద నమ్మకం కూడా పోయింది.
పత్తి తీసే పని.
పత్తి కూడా
తీసే.
ఇవాళ మీ ప్రభుత్వం ముందు కూడా కొనే ఏర్పాటు కూడా చేస్తలేదు. అన్నిట్లో ఫెయిల్ అయ్యారు. రైతు బంధు వస్తుందని ఆశతోటి ఉన్నారు, రైతు బంధువు రాలే. రుణమాఫీ వస్తుందని ఆశతోటి ఉన్నారు, అది రాలే. నీళ్లు వస్తాయని ఆశతోటి అది ఉన్నారు. ఘోరంగా ఉన్నారు, మీరు ఫెయిల్ అయ్యారు. ఇప్పటి వరకు కాంటాలు పూర్తి తడిసిన ధాన్యం కూడా కొన్నారు, ఒక్క గింజ కూడా కళ్ళం లేకుండా పోయింది. 20 రోజులు అవుతుంది, 30 రోజులు అవుతుంది, కొనే ఏర్పాటు కూడా చేస్తలేదు. ఏమన్నా ఉన్నదంటే తేమున్నది, తేమున్నది. ఆ తేమున్నది బయట అమ్ముకుంటే లాభం వస్తుంది. కింటాకి 707 కిలోలు ఎండబెడితే తరుగు వస్తుంది. దానివల్ల 400-500 నష్టం వస్తుంది. దీనికంటే బయట అమ్ముకుంటే నయమనే పరిస్థితి వచ్చింది. దయచేసి ఇప్పటికైనా మీరు గుర్తిండి. ఏదో కోమటిరెడ్డి స్టేట్మెంట్ ఇస్తాడు, తుమ్మల నాగేశ్వరరావు స్టేట్మెంట్ ఇస్తాడు, పొంగులేటి స్టేట్మెంట్ ఇస్తాడు, రేవంత్ రెడ్డి గారు ఒకటి ఇస్తారు, ఉత్తమ్ ఒకటి ఇస్తాడు. అంటే రైతులను ఎందుకు మోసం చేస్తారు? రైతులు అన్యాయంగా మీ ద్వారా బలయ్యారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మొన్న పద్దన్నపేటలో కూడా ఓ రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి. వాళ్ళ మీద ఉల్టా కేసులు పెట్టుడు, సోషల్ మీడియాలో ఏమో వచ్చిందని పిలిచి పోలీసు వాళ్ళు బెదిరించుడు, ఇది పద్ధతి కాదు. దయచేసి మార్పు తెచ్చుకోండి. ఎన్నో ఆశలతోటి మీరు ఏదో చేస్తారన్న ఆశతోటి గెలిపించారు. 2500 ఇస్తారన్నారు, ఇంతవరకు ఇచ్చిందే లేదు.